పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మార్చి నెల అంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి మరి ఏప్రిల్ నెలలోకి మనల్ని అందరినీ దీవించి నడిపిస్తున్నందుకు వందనాలు, కృతజ్ఞతలు చెబుదాం. ఈనాటి దివ్య బలి పూజ పఠనాలు యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 1వ వచనం నుండి 9వ వచనం వరకు మరియు 12వ వచనము, యోహాను సువార్త 5వ అధ్యాయం 1వ వచనం నుండి 16వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఆ పిదప యూదుల పండుగ ఒకటి వచ్చెను. ఆ సందర్భమున యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల వాకిలి వద్ద ఒక కోనేరు కలదు. దానిని హీబ్రూ భాషలో బెత్సదా అందురు. దానికి 5 మండపములు ఉన్నవి. ఇచ్చట పెక్కుమంది గ్రుడ్డి, కుంటి, పక్షవాత రోగులు ఆ నీటి కదలికపై నిరీక్షించుచు ఉండెడివారు. అప్పుడప్పుడు దేవదూత దిగివచ్చి ఆ కోనేటి నీటిని కదిలించును. నీరు కదలగానే మొదట అందులో దిగినవాడు ఎటువంటి వ్యాధి నుండి అయినను స్వస్థత పొందును. 38 ఏండ్ల నుండి వ్యాధి పీడితుడైన ఒకడు అక్కడ ఉండెను. యేసు ఆ రోగిని చూచి వాడు బహుకాలం నుండి అచ్చట ఉన్నాడని గ్రహించి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అతనిని అడిగెను. అందుకు అతడు, అయ్యా, నీరు కదిలినప్పుడు నన్ను ఈ కోనేటిలో దించువాడు ఎవడునూ లేడు. నేను వెళ్ళబోసరికి మరి ఒకడు నాకంటే ముందు దిగుచున్నాడు అని చెప్పెను. లెమ్ము, నీ పడకని ఎత్తుకొని నడువుము అని యేసు అతనితో చెప్పెను. వాడు తక్షణమే స్వస్థత పొంది పడకను తీసుకొని నడవసాగెను. అది విశ్రాంతి దినమగుటచే యూదులు స్వస్థత పొందిన వానితో, ఇది విశ్రాంతి దినము, నీవు పడకను మోయుట తగదు అనిరి. అందుకు వాడు, నన్ను స్వస్థపరిచిన వ్యక్తి నాతో నీ పడకను తీసుకుని నడువుము అని చెప్పాను అనెను. పడకను తీసుకుని నడువుము అని నీతో చెప్పిన వ్యక్తి ఎవరు అని వారు ప్రశ్నించిరి. ఆయన ఎవరో స్వస్థత పొందిన వానికి తెలియదు. ఏలైనా అక్కడ జన సమూహం ఉండుటచే యేసు అచ్చటి నుండి తొలగిపోయెను. అటు తరువాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో నీవు స్వస్థుడవైతివి, నీకు మరింత కీడు కలుగకుండుటకు ఇక పాపము చేయకుము అని చెప్పెను. వాడు వెళ్ళి యూదులతో తన్ను స్వస్థపరిచినది యేసు అని చెప్పెను. విశ్రాంతి దినమున ఈ పని చేసినందుకు యూదులు యేసును హింసింప మొదలిడిరి. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు.
ధ్యానాంశం: అడుగక ముందే అనుగ్రహించే దేవుడు యేసు దేవుడు. మన జీవితంలో ఎదురయ్యే శారీరక హింసలు, మానసిక రుగ్మతలు, ఒడిదుడుకులు వలన మనం ఎంతగానో కృషించిపోతాం. వీటి ద్వారా జీవితం యొక్క లక్ష్యం దుర్భరమవుతుంది. ఆయా పరిస్థితులు మనల్ని ఎంతగానో కృంగదీస్తాయి. ఇవన్నీ మన సంతోషదాయక జీవితానికి ప్రతిబంధకాలుగా అనిపించినా కొన్నిసార్లు అవి మేలునే చేస్తాయి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు మనల్ని చుట్టుముట్టినప్పుడు మనం దేవుణ్ణి లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. తిరిగి దేవుని పాద సన్నిధికి చేరుతాం. నేటి సువార్త పఠనంలో ఆ గుడ్డివానికి ఇదే పరిస్థితి ఎదురైంది. నీరు కదిలినప్పుడు కోనేరులో దిగాలని, స్వస్థత పొందాలని ఎన్నోసార్లు ప్రయత్నించటం, కానీ అతనికి తోడ్పడే వారి ప్రయత్నం విఫలమైంది. ఎప్పుడైతే యేసు ప్రభు కోనేటి వద్ద స్వస్థత ద్వారా క్రీస్తుకు ఉన్నటువంటి అధికారం బయలుపడుతుంది. విశ్రాంతి దినము మానవుని కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు. కానీ మానవుడే విశ్రాంతి దినమునకు దేవుడు అవ్వాలని ప్రయత్నించి విఫలమయ్యాడు. ఎందుకంటే మానవుని అధికారం దైవ ఆశలపై ఉండరాదు, అవి స్వార్థపూరితంగా ఉండరాదు. ఈనాటి సువిశేషం ద్వారా మానవుని ఆశలు తీరని ఆశలుగా మిగిలిపోయాయి. ఒకవేళ అందులో దైవ నిర్ణయం అందులో భాగం అవ్వకపోతే అక్కడ కోనేటి వద్ద స్వస్థత పొందిన వ్యక్తికి మిగిలిన ఒకే ఒక్క తీరని ఆశ అది కోనేటిలోని నీటిపైన. ఆ నీరు కదలకపోతుందా? నేను స్వస్థత పొందలేకపోతానా? ప్రపంచమంతా ఇలాంటి తీరని ఆశలతో ముందుకు సాగుతుంది. దైవ నిర్ణయాలను మరియు దైవ మధ్యవర్తిత్వాన్ని మరచి వ్యక్తిగత కోరికలను మాత్రమే సాధించాలని తీరని కోరికలతో మిగిలిపోతుంది. ఎటువంటి నిరాశలను అయినా సాధించవచ్చు అని ఈ కోనేటి వద్ద స్వస్థత నిరూపిస్తుంది. దేవుడే ప్రపంచాన్ని అందుకుంటే ప్రతి ఆశ నెరవేరుతుంది. ప్రపంచానికి రక్షకుడు, జీవజలదాత, స్వస్థత మూర్తి క్రీస్తు అని ఈ అద్భుతం ద్వారా క్రీస్తు నిరూపిస్తూ ఉన్నాడు. మానవ ఆశల కంటే దైవ నిర్ణయాలకు ఎక్కువ విలువ ఉంది అని ఈ జరిగిన సంఘటన నిరూపిస్తూ ఉంది. మతాధికారులు మరియు మానవ జనావళి ప్రపంచ అవసరాలను తీర్చాలని ప్రయత్నం చేస్తే క్రీస్తు మాత్రం దైవ నిర్ణయాలు, దైవ సంకల్పాలను నెరవేర్చాడు. యోహాను సువార్త 5వ అధ్యాయం 10 వచనం నుండి 14 వచనం వరకు. ఈనాడు మనం గొప్ప వాక్యాన్ని ఏమిటి అని ధ్యానిస్తే, లెమ్ము, నీ పడకను ఎత్తుకొని నడువుము అని యేసు అతనితో చెప్పెను. వాడు తక్షణమే స్వస్థత పొంది నడకను తీసుకొని పడకను తీసుకొని నడవసాగెను. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు పడక ఎత్తుకొని నడువుము అంటే ఏమిటి? మనకు ప్రభు మనతో ఏమి ముచ్చటిస్తూ ఉన్నారు? ఆ పడక అనేది మన యొక్క సోమరితనానికి గుర్తు. ఆ పడక అనేది మన లేమికి గుర్తు. ఆ పడక అనేది దేవుని దర్శించలేనటువంటి ఒక ఆయుధం అని మనం గుర్తు చేసుకోవాలి. ఈ పడక మీద ఉన్నప్పుడు మనం దేవుని ఉదయాన్నే దర్శించలేము. మరి పడక అనేది వ్యాధిగ్రస్తులకు ఒక సూచికగా ఉంది అని మనం ధ్యానించాలి. ఈ పడక మీద ఆ పక్షవాత రోగి మరి కొన్ని ఏళ్ళుగా పడుకుని ఉండటం, కూర్చుని ఉండటం, అక్కడే ఉండటం మనము చూస్తూ ఉన్నాం. మరి 38 ఏండ్లు అంటే అతని సగ జీవితం ఆ పడక మీదే గడిచిపోయింది. అయినా కానీ నాకు సహాయం చేయి ప్రభువా, నన్ను ఆదుకోమని ఆయన ఏనాడు ప్రార్థించి ఉండలేదు. ఆ నీరు ఎప్పుడు కదులుతుందో అప్పుడు వెళతాను అని అనుకున్నాడే కానీ యెహోవా తండ్రి నాకు సహాయం చేయమని అడగలేదు. ఈనాడు కూడా మనం కూడా అనేక మార్లు మన యొక్క తీర్మానాలు, మన బలము, మన యొక్క పేరు, పరువు, ప్రతిష్టపై ఆధారపడి ఉంటాం. ఈనాడు ప్రభుకి అన్నిటి మీద అధికారం ఉందనే విషయం మనం గమనించాలి. ఆయన మన జీవితానికి అధికారి. ఆయన మనకు స్వస్థతనివ్వగల అధికారం ఆయనకు ఇవ్వబడింది. దయగల దేవుడు మన యొక్క విశ్వాసాన్ని దృఢపరచుదురుగాక.